రేపు సోమవారం రోజున రూపాయి బిళ్ళని అక్కడ పెడితే చాలండి, తెల్లవారేసరికి మీ కష్టాలు పోయి ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది, కోట్లకు అధిపతులు అవుతారు. అలానే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి, బాధల నుంచి మీరు బయటపడతారు. అద్భుతంగా మీకు ఏంటంటే కనుక కలిసి వస్తుందని చెప్పొచ్చు. మనం ఏంటంటే రూపాయి బిళ్ళనే కదా, రూపాయి బిళ్ళ ఏం చేస్తుంది అనుకుంటాం, కానీ రేపు సోమవారం రోజు కనుక మీరు ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. ఒక రూపాయి మీ జీవితాన్ని మార్చి మీకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందుకే రూపాయి బిళ్ళతో ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసుకోండి. సోమవారం రోజున కొన్ని నియమాలను పాటించుకుంటూ ఎవరైతే రూపాయి బిళ్ళ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుందని మనకు పరిహార శాస్త్రంలో కూడా ఉందన్నమాట. ఒక రూపాయి మన జీవితాన్ని మార్చడమే కాదు, మనకు విపరీతంగా ధనలాభాన్ని అంటే సమకూరుస్తుంది, ధనాన్ని తెచ్చిపెడుతుంది, రుణబాధను తీసేసి అద్భుతమైన రిజల్ట్ని ఇస్తుందన్నమాట. అందుకే రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా మంది కూడా సోమవారం పూట చేస్తారు. ఇప్పుడు మనకు అధికంగా కష్టాలు ఉన్నాయనుకోండి, ఆ కష్టాలు పోవట్లేదని మనం చాలా బాధపడతాం కదా. అయితే ఆ కష్టాలను పోగొట్టుకోవడానికి, అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడటానికి ఒక్క రూపాయి బిళ్ళనే ఏంటంటే కనుక ఉపయోగపడుతుందండి. మన జీవితంలో రూపాయి లేకపోతే మన లైఫే లేదని చెప్పొచ్చండి. ఎందుకంటే రూపాయితోనే మనం బ్రతుకుతాము, రూపాయితోనే మన లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది కదా. కాబట్టి రూపాయికి ఏంటంటే చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది శాస్త్రాల్లో. అందుకే మీరు రూపాయి బిళ్ళతో ఖచ్చితంగా ఈ పరిహారం రేపు సోమవారం పూట చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. ఒక్క రోజులోనే ఏంటంటే కనుక ఫలితం అనేది వస్తుంది. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారనమాట. ఒక రూపాయిని తీసుకుంటారు కదా, తీసుకునేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, రూపాయిని తీసుకుంటున్నాం కదా, ఈ రూపాయికి మనము పదింతల సంపాదన సంపాదించుకోవచ్చు అన్నట్టుగా తీసుకొని భావించుకుని మీరు రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. ధన సమస్య పోవటమే కాదు, అనేక రకాల రుణ బాధల నుంచి కూడా మీరు బయటపడతారు. అలానే కాకుండా మంచి ఫలితాలను చూసి దైవానుగ్రహాన్ని కలిగించుకోగలుగుతారనమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఖచ్చితంగా రూపాయి బిళ్ళ పరిహారం అనేది చెయ్యండి. ఇది చాలా మంది కూడా చేస్తారండి. మనం ఏంటంటే కొన్ని పరిహారాలు పనిచేస్తాయో లేవో ఇవన్నీ కూడా ఒట్టివే అనుకుంటాం, కానీ ఒట్టివి కాదండి, ఇవి శాస్త్రాల్లో చెప్పబడ్డవి. వీటి వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదండి. చాలా అద్భుతమైన రిజల్ట్ని మనం చూస్తామన్నమాట. సోమవారం రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోండి. శివపార్వతుల పటాన్ని చక్కగా మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరించుకుని దీపారాధన చేసుకుని ఆ దీపంలో ఏంటంటే కనుక ఒక రూపాయి బిళ్ళని తీసుకుని చక్కగా మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. రూపాయి బిళ్ళ దీపంలో ఎందుకు వేసి పెడతారో తెలుసా అండి? మనం చెప్పాలంటే మనకు జాతక సమస్యలు ఉంటాయి, రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు, ఏం చేయాలో అర్థం కాదు. జాతక పరిశీలన చేయించుకున్నప్పటికీ కూడా జాతకం అనేది చండాలంగా ఉంటుంది, గ్రహాలు నీచ స్థాయిలో ఉంటాయి, స్థితిగతులు సరిగ్గా లేక మనం బాధపడతాం, ఇబ్బంది పడతాం కదా. అయితే అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చెప్పాలంటేనండి, ఇలా రూపాయి బిల్లని ఏంటంటే దీపంలో వేసి వెలిగిస్తే ఆ జాతక సమస్యలు, జాతక దోషాలు పోతాయి. సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందండి. చాలా శక్తివంతమైన దీపం సోమవారం దీపం అని చెప్పొచ్చు. అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు కాదు, ఉదయం 7 నుండి మొదలుకొని అంటే 9:35 లోపు దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్నది జరుగుతుంది. జాతక సమస్యలు పోతాయి, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఒకవేళ గ్రహస్థితి సరిగ్గా లేకపోతే దాన్ని కూడా సరిగ్గా చేసుకోవటానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ఇలా రూపాయి బిళ్ళతో పరిహారం అనేది చేయండి. అంటే వెలుగుతున్న దీపంలో రూపాయి బిళ్ళని వేయాలి. మీరు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకున్నా, అలానే కాకుండా ఆవునేతితో దీపం పెట్టినా, ఎలా చేసుకున్నా పర్వాలేదండి. కానీ రూపాయి బిళ్ళని దీపంలో వేయండి. దీపం కొండెక్కుతుంది కదా, అలా కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని తీసి ఒక క్లాత్ సహాయంతో తుడిచి ఆ తర్వాత దాన్ని దానం చేయండి. అలా దానం చేస్తే ఏంటంటే అక్కడికి దరిద్రం ఆగిపోతుంది. అక్కడికి మనకుండే ఈ గ్రహస్థితులు, గ్రహ దోషాలు ఉంటాయి కదా, మనకు అనుకూలించక బాధలు ఉంటాయి కదా, అవన్నీ కూడా పోతాయి అనమాట. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే అంత మంచి రిజల్ట్ వస్తుందండి. మీరే ఏంటంటే షాక్ అయిపోతారండి, ఆశ్చర్యపోతారు. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి. మర్చిపోకుండా ఏంటంటే కనుక చేసుకోండి. ఆ రిజల్ట్ని చూసి మీరు ఏంటంటే ఇంకా షాక్కి గురవుతారనమాట. అంత చక్కగా పనిచేస్తుంది ఈ పరిహారం. అంతలా ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం అనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. అంటే కొంతమంది చేసుకుంటారు, దీన్ని ఫాలో అవుతారు, కొంతమందికి తెలియకపోవచ్చు కాబట్టి ఇలా చెప్పడం జరుగుతుంది. ఇక ఆ తర్వాత రాత్రి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేసుకోండి. ఒక రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఏంటంటే కనుక మన జీవితాన్ని మారుస్తుంది. మనకు అనేక రకాల సమస్యల నుంచి బయటపడేసేలాగా చేస్తుంది. రూపాయి ఏంటంటే కనుక చెప్పాలంటే మన కష్టాన్ని, బాధను తీసేయటానికి ఉపయోగపడుతుందండి. మనము పేదవారికి ఎప్పుడైనా సరేనండి రూపాయిని దానం చేశామనుకోండి, భగవంతుడు ఒక రూపాయిని ఇట్లా దానం చేస్తే మళ్ళీ ఇంకో 2 రూపాయలను మనకు ఇస్తాడనమాట. అలా రూపాయి బిళ్ళకు అంత పవర్ ఉంటుంది. రూపాయి లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు. రూపాయితో ఏంటంటే కనుక పరిహారం చేస్తే అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అనేక రకాల సమస్యల నుంచి, కష్టాల నుంచి మనల్ని బయటపడేస్తుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. అందుకే రూపాయి బిళ్ళ పరిహారం అనేది తప్పక ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుక మీ ఇంట్లో రాత్రి మీరు పడుకునేటప్పుడు అండి, అంటే ఇది ఎప్పుడు పడితే అప్పుడు చేసేదైతే కాదు, రాత్రి సమయాలలోనే చేయాలని శాస్త్రాల్లో ఉంది కాబట్టి రాత్రి సమయాలలోనే చేసుకోండి. ఒక రూపాయిని తీసుకోండి. రూపాయి మీరు నీళ్ళతో కానీ పాలతో కానీ శుభ్రం చేయొచ్చు. ఇలా చేసిన తర్వాత రాత్రికి మనం పడుకుంటాం కదండి, పడుకునేటప్పుడు మీరు ఈ రూపాయి బిళ్ళని చేతిలో పట్టుకుని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మీకుండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, మీరు పడుతున్న ఇబ్బందులు కావచ్చు, ఏవైనా సరే మీ లైఫ్లో మీకు చాలా వరకు కూడా సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, చెప్పుకోలేకపోతున్నాం, ఎవరితో పంచుకోలేకపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గట్టిగా ఏంటంటే కనుక రూపాయి బిళ్ళని ఎడమ చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పి మీ దగ్గర పెట్టి పడుకుంటే తెల్లవారేసరికి మీరు అద్భుతాలు చూస్తారు. ఆ సమస్యలు ఎలా పోతాయి, ఆ సమస్యల నుంచి మీరు ఎలా బయటపడతారు అంతా మీకు అర్థమైపోతుందండి. మీకు అంత చక్కగా ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందన్నమాట. ఇంకా ఇందులో ఎలాంటి తిరగనేది ఉండదండి. అంత చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి మర్చిపోకుండా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అయితే చేసేసుకోండి. చాలా చాలా శక్తివంతమైనది, చాలా అంటే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. పురాణాల ప్రకారం మన పూర్వీకులు అధికంగా ఈ రూపాయి బిళ్ళ పరిహారాన్ని అయితే ఆచరించేవారు. కష్టం వచ్చినప్పుడు ఒక రూపాయిని తీసుకుని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకొని దిండు కింద పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత పేదవారికి దానం చేసేవారు. మరి మనం కూడా అదే విధంగా చేయటం వల్ల, మనం కూడా అలాగే ఫాలో అవ్వటం వల్ల ఏంటంటే మన కష్టం కూడా పోతుంది. కాకపోతే మెల్లిమెల్లిగా పోతుంది, ఒకటేసారి పోదు కదా. అందుకే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కష్టాలను పోగొట్టుకోవాలంటే మాత్రం ఈ రూపాయి బిళ్ళ పరిహారం అయితే మీరు తప్పక ఆచరించవలసిందండి. ఇందులో ఎలాంటి సందేహాలు పెట్టుకోకండి. మాకు వస్తుందో రాదో, మేము చేయగలుగుతామో లేదో, మాకు పనిచేస్తుందో లేదనుకుంటారు కొంతమంది. అలా కాకుండా ఏంటంటే మాకు జరుగుతుంది, మాకు ఫలితం వస్తుంది, మేము ఖచ్చితంగా మార్పుని చూస్తాము, ఆ మార్పుని చూసి ఆశ్చర్యపోతామని కనుక చేసుకుంటే తప్పకుండా మార్పు అనేది ఉంటుంది. ఇంకా ఇందులో ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి మరి రూపాయి బిళ్ళ పరిహారం అయితే చేసేసుకుని చక్కగా రిజల్ట్ అనేది పొందండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతమైన పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అంటే ఖచ్చితంగా మీకు మార్పుని తీసుకొస్తుంది అనమాట. దానం చేసినప్పుడు కూడా మనము మంచి జరగాలని దానం చేయాలండి. ఏదో ఇంకా ఇచ్చేస్తున్నాం కదా ఇచ్చేద్దాం పట అన్నట్టుగా ఇవ్వకూడదు. ఇలా దానం చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా ఏంటంటే కనుక మాకు మంచి జరగాలి, మా కష్టం దీనితోనే తొలగిపోవాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళను దానం చేస్తే తప్పనిసరిగా మార్పులు అయితే ఉంటాయన్నమాట. చిన్న పరిహారమే, ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత రేపు సోమవారం రోజు 2 లవంగాలతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం కూడా చెయ్యండి. కోరికను తీర్చుకోవటానికి, కోరికల నుంచి మీరు బయటపడటానికి, ఎటువంటి కోరికైనా సరే నెరవేరాలంటే లవంగాల పరిహారం ఖచ్చితంగా చేయాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అంతెందుకండి, మన జీవితంలో ఏంటంటే కనుక ధన సమస్య విపరీతంగా వచ్చిందనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే కనుక 2 లవంగాలను తీసుకుని పరమశివుడి పటం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ పెట్టుకోవాలి. లవంగాలు కష్టాన్ని తీర్చేసి ధనాన్ని ఆకర్షించడానికి చక్కగా పనిచేస్తాయండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. కొన్నిసార్లు ఏమవుతుందంటే కనుక ఈ లవంగాల పరిహారం అనేది తప్పక మనకు సిద్ధిస్తుంది. విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితాలను ఇస్తుందండి. మనకు సెకండ్స్లో ఫలితాలను ఇవ్వాలంటే కనుక ఈ లవంగాల పరిహారం అయితే మీరు తప్పనిసరిగా ఏంటంటే ఆచరించండి. ఇలా లవంగాలు తీసుకుంటారు కదా, అయితే లవంగాలు తీసుకునేటప్పుడు పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వు లేకపోతే అవి పనిచేయవన్నమాట పరిహారానికి. అందుకే పువ్వు ఖచ్చితంగా ఉండాలండి. పువ్వు ఉంటే అవి పర్ఫెక్ట్గా పరిహారానికి పనిచేస్తాయని అర్థం అనమాట. ఇలా 2 లవంగాలు తీసుకొని మీరు అంటే రాత్రి పడుకునే ముందు కావచ్చు, లేదంటే కనుక మీరు పూజ చేసేటప్పుడు కావచ్చు, లేదంటే సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది కదా, అప్పుడైనా 2 లవంగాలను ఏంటంటే పూజ గదిలో పెట్టండి. అంటే మీ ఇష్టదైవం అండి, ఈ దేవుడి ముందే పెట్టమని ఏం చెప్పట్లేదు. కాకపోతే సోమవారం ఇలా చేసుకుంటే చాలా మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది కాబట్టి ఆ 2 లవంగాలను ఏంటంటే కనుక సోమవారం రోజున ఉదయం కావచ్చు, ఇంకెప్పుడైనా సమయాన్ని బట్టి మీరు మీ ఇష్టదైవం ముందు పెట్టుకొని ధనం రావాలి, రుణబాధ అంటే తీరాలి, అలానే కాకుండా ఏంటంటే కనుక మాకు ఈ కోరికలు ఉన్నాయి, ఇవి కూడా నెరవేరాలని చెప్పండి. అలా చెప్పేసి ఈ 2 లవంగాలని మీరు డబ్బు కోసం చేస్తే పర్సులో పెట్టుకోండి. లేదు డబ్బు కోసం చేయట్లేదంటే కనుక ఇలా మీరేంటంటే కనుక 2 లవంగాలను తీసుకుని చేతిలో పట్టుకొని కోరిక ఏదైతే ఉంటుందో అది బలంగా కోరుకొని అవి ఏం చేయాలంటే కనుక తల చుట్టూ 11 సార్లు తిప్పి ఆ తర్వాత వాటిని తీసుకెళ్ళి మర్రి చెట్టు ఉంటుంది కదా, మర్రి చెట్టు దగ్గర పడేయండి. మీరు పడేసి వచ్చిన 11 రోజులకు మీ కోరిక ఎటువంటిదైనా సరే నెరవేరుతుంది. మీ కోరిక తీరటమే కాదు, మీరు కుబేరులాగా కూడా మారుతారు. మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. ఆ శివయ్య అనుగ్రహం కలుగుతుంది. ఎల్లవెల్లలా ఆ పరమశివుడే మిమ్మల్ని కాపాడుతారు, మీ కోరికను కూడా తీరుస్తారని చెప్పొచ్చు. కాబట్టి ఈ లవంగాల పరిహారం అనేది మర్చిపోకుండా చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా మార్పు అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి లవంగాలతో అయితే మర్చిపోకుండా ఈ పరిహారం సోమవారం పూట చేయండి. కోరికల్ని తీర్చడానికి, జాతక సమస్యల్ని తీసేయటానికి, అనేక రకాల దిష్టి దోషాల నుంచి కూడా మనల్ని బయటపడేయటానికి, చెడు కలలు రాకుండా ఉండటానికి కూడా లవంగాల పరిహారం అనేది మనకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. అలానే కాకుండా మన జీవితాన్ని కూడా మారుస్తుంది అనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇలా మీరేంటంటే కనుక ఈ లవంగాల పరిహారం అనేది మర్చిపోకుండా చేసుకోండి. కోరిక తీరాలంటే ఎప్పుడు కూడా మనం మన చుట్టూగా తిప్పుకొని మన సంకల్పం చెప్పుకొని తర్వాత పడేస్తేనే మన కోరిక తీరుతుందనమాట. మనం చెప్పేవి అంటే మనం చెప్తున్నాం కదా ఇప్పుడు సంకల్పము, ఆ సంకల్పం ఏంటంటే ఆ లవంగాలు అంటే గ్రహించుకుంటాయి. అలా గ్రహించుకున్నప్పుడు మన కోరిక ఎటువంటిదైనా సరే, చిన్నదా పెద్దదా అది పక్కన పెడితే కోరిక అనేది తప్పనిసరిగా తీరిపోతుంది. కోరిక తీరటమే కాదు, మనం కూడా కుబేరులమైపోతామని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీ కోరికను తీర్చుకోవటానికి ఈ పరిహారం అనేది చేసుకోండి. మనము మర్రి చెట్టు ఏంటంటే సాక్షాత్తు దైవ రూపంగా భావిస్తారు. మర్రి ఊడల్లో సాక్షాత్తు ఆ పరమశివుడే నివసిస్తూ ఉంటాడని పురాణ గ్రంథాల్లో కూడా ఉంది కదా. అయితే మర్రి చెట్టు దగ్గర పడేయటం వల్ల ఇంకా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇంకా మంచి ఫలితాన్ని అయితే మనం చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు సోమవారం పూట మీరు ఈ విధంగా ఈ పరిహారం చేసుకోండి. కానీ ఎవరికి చెప్పకండి. నలుగురితో పంచుకోవటం వల్ల, నలుగురితో చెప్పుకోవటం వల్ల పెద్దగా ఫలితాలు అయితే రావండి. ఆ పరిహారాలు కూడా మనకు పనిచేయవన్నమాట. అందుకే ఎవరికి చెప్పకుండా మీలోనే దాచుకుని చేసుకుని మీ కోరికల్ని తీర్చుకోండి. మీకుండే జాతక సమస్యలు, జాతక దోషాలన్నీ కూడా పోగొట్టుకోండి. సోమవారం ఏంటంటే మనము ఎప్పుడు కూడండి పరమశివుణ్ణి పూజించటమే సరిపోదండి. శివుడికి అంటే అభిషేకం చేస్తే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. శివుణ్ణి ఇప్పుడు నీళ్ళతో కానీ, పాలతో కానీ, పంచామృతాలతో కానీ అభిషేకించామనుకోండి, ఆ పరమశివుడు సంతోషించి ఐశ్వర్యాన్ని ఇస్తాడు, అనుగ్రహాన్ని ఇస్తాడు, మనకు కావలసినంత సంపద కూడా సమకూరుస్తాడు. కాబట్టి అభిషేకించుకోండి, తిరుగులేని యోగాన్ని పొందండి.